Please like and subscribe. Lucky ఇంకా బయటే కూర్చుంటుంది. ఇంకా పెళ్లి కూతురు వాళ్ళు అమ్మ తుమ్ముల పాప ఇక్కడే కూర్చుంది, ఈరోజు కూడా తుమ్మిందంటే టెంపుల్ కూడా ఇరకాటంలో పడినట్టే, అంటే నిన్న తుమ్మిందని ఈరోజు కూడా తుమ్ముతుందా ఏంటని వాళ్ళ అమ్మ అంటుంది. ఇంకా పెళ్లి కూతురు వాళ్ళ నాన్న ఇంట్లో వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇంట్లో వాళ్ళతో మీకేం పని అంటే పలకరించిపోదామని అంటే పలకరించిపోవడానికి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారా అని చెప్పి ఇంకా లక్కీ అంటుంది. అందరం కలిసి టెంపుల్కి వెళ్దాం అనుకున్నాం, అందుకే అందరూ ఉన్నారా లేరా అని అడుగుతున్నామని చెప్పి ఇంకా అమ్మాయి వాళ్ళ అమ్మ అంటుంది. ఈరోజు తుమ్మాల్సిన అవసరం లేదు అని తాతయ్య చెప్పారు అని చెప్పి ఇంకా లక్కీ అంటుంది. ఇంకా పెళ్లి కూతురు ఏంటి తుమ్మే అవసరం లేదని మీ తాతయ్య చెప్పారా అని చెప్పి అంటుంది. మా తాతయ్య చెప్పింది నాకే అర్థం కాలేదు, ఊ కొట్టి ఊరుకున్నాను అని చెప్పి ఇంకా లక్కీ అంటుంది. ఈ పిల్ల చెప్పే సమాధానాలు మనకు అర్థం కావట్లేదు కానీ పదండి లోపలికి వెళ్దామని చెప్పి ఇంకా వాళ్ళ నాన్న అంటాడు. రెడీ అయితే టెంపుల్కి వెళ్దామని అంటే ఇంకా ఒక్క నిమిషం అని ఇంకా దేవయాని జాను జాను అని పిలుస్తూ ఉంటుంది. ఇంకా మనీషా ఏంటి జాను అంటే నాగుపాములాగా లేచేది జాను జాను అని పిలుస్తుంది అని చెప్పి ఇంకా మనీషా అనుకుంటుంది. ఇంకా మనీషా ఏంటంటే ఇప్పుడు జానుని ఎందుకు పిలుస్తున్నారంటే మనీషా నువ్వు ఉండు అని చెప్పి ఇంకా దేవయాని అంటుంది. దేవయాని మనీషాని ఇంకా నీకు అన్నీ అనుమానాలే అని చెప్పి ఇంకా మళ్ళీ జాను జాను అని పిలుస్తూ ఉంటుంది. ఏంటి ఆంటీ అని అంటే నువ్వు ఇంతకు ముందులాగా అత్తయ్య గారు అని పిలిస్తేనే బాగుంటుంది అని చెప్పి ఇంకా దేవయాని అంటుంది. ఇంకా దేవయాని వివేక్ని టెంపుల్కి వెళ్దామని ఖుషి వస్తే నువ్వెందుకురా సైలెంట్గా ఉన్నావని చెప్పి అంటుంది. ఖుషి చెయ్యి ఇస్తుంది హాయ్ అని చెప్పి ఇంకా వివేక్ చెయ్యి వదలకపోతే జాను తన చెయ్యి వదలకపోతే నీ చెయ్యి తీసేస్తాను, తెగ ఓవర్ యాక్షన్ చేస్తున్నావు అని చెప్పి అంటుంది. సంయుక్తను కూడా టెంపుల్కి రమ్మని చెప్పు అని చెప్పి ఇంకా జానుతో అంటే ఇంకా మనీషా ఈ దేవయాని ఆంటీకి పిచ్చేమైనా పట్టింది, అందరినీ పిలుస్తుంది టెంపుల్కి అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడే లక్ష్మి అటుగా వస్తే సంయుక్త రెడీ అవ్వు టెంపుల్కి వెళ్దామని చెప్పి అంటుంది. పెళ్ళికి పెద్దవి నువ్వే అని చెప్పి ఇంకా దేవయాని లక్ష్మితో అంటుంది. నేను పెళ్ళి పెద్దనా అని చెప్పి ఇంకా లక్ష్మి అంటుంది. ఇంకా జాను వల్ల వివేక్ పెళ్ళికి ఎక్కడ ఆటంకం వస్తుందని చెప్పి కంగారు పడ్డాను. ఇప్పుడు ఏ ఆటంకం లేకుండా సంతోషంగా ఈ పెళ్లి చేసుకోవచ్చు, దానికి కారణం నువ్వే కదా, అందుకే ఈ పెళ్ళికి పెద్ద నువ్వే. ఇంకా అప్పుడు లక్ష్మి నాకు ఈ పెళ్ళికి చాలా పెద్ద హోదా ఇస్తున్నారు, టెన్షన్ పడకుండా చేయడానికే కదా వస్తున్నానని చెప్పి ఇంకా లక్ష్మి అంటుంది. టెంపుల్కి రావాలంటే ఒక కండిషన్ అని చెప్పి ఇంకా లక్ష్మి అంటే కండిషన్ ఏంటని చెప్పి దేవయాని అంటుంది. మిత్రగారు టెంపుల్కి వస్తేనే నేను వస్తానని చెప్పి ఇంకా లక్ష్మి అంటుంది. నేను ఆ టెంపుల్కి అని చెప్పి మిత్ర అంటే మీరు రాకూడదా మాతో పాటు టెంపుల్కి అని చెప్పి లక్ష్మి అంటుంది. నా గురించి దండం పెట్టుకోండి దేవుడికంటే నేను దండం పెట్టుకోవడం ఏంటంటే మీరు నా గురించి దండం పెట్టుకోకూడదా, నేను మీకోసం పూజ చేపిస్తాను, మీరు నా కోసం పూజ చేపించండి అని చెప్పి లక్ష్మి అంటుంది. ఆఫీస్లో పనులు అని చెప్పి మిత్ర అంటే ఆఫీస్లో పనులు నాకు కూడా ఉన్నాయి మిత్ర గారు అని చెప్పి లక్ష్మి అంటుంది. ఏంటి మిత్ర తమ్ముడు పెళ్లి జరుగుతుంటే ఏ ఆటంకం రాకుండా కోరుకోవాలని చెప్పి గుడికి వెళ్తున్నాం, ఇంకేం మాట్లాడకు మిత్ర, సంయుక్త మిత్ర వస్తున్నాడు నువ్వు కూడా వెళ్ళి రెడీ అవ్వని చెప్పి ఇంకా దేవయాని అంటుంది.
లక్ష్మి, మిత్ర గారు నేను జస్ట్ 2 మినిట్స్లో రెడీ అయిపోతాను చెప్పి ఇంకా రెడీ అవ్వటానికి వెళ్తుంది లక్ష్మి. ఇంకా వివేక్ని ఖుషి వాళ్ళ నాన్న కూర్చోండి అని చెప్పి అంటూ ఉంటారు. జయదేవ్ పెళ్లి కూతురు వాళ్ళ నాన్న కొత్త బిజినెస్ ఎలా ఉంది, చెక్ పోస్ట్లో పట్టుకున్నారంట కదంటే మీకు ఎలా తెలుసు అని చెప్పి ఇంకా అడుగుతూ ఉంటాడు. మీరు కూడా టెంపుల్కి రండి అని చెప్పి ఇంకా అంటూ ఉంటే వచ్చి చేసేది ఏముందమ్మా, పెళ్ళి అయిపోయాక ఆగిపోయాక వస్తా అని చెప్పి జయదేవ్ అంటాడు. ఆ మాట విని వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. పెళ్ళి ఆగిపోయాక వస్తారా అని చెప్పి దేవయాని అంటే ఆగిపోయాక కాదు దేవయాని, అయిపోయాక వస్తాను అని చెప్పి కవర్ చేస్తాడు. మనీషా అంకుల్ ఖచ్చితంగా పెళ్ళి ఆగిపోయాకే అన్నారు, ఇప్పుడు అయిపోయాక అని చెప్పి కవర్ చేస్తున్నారు. ఈ పెళ్ళికి ఆటంకాలు కలిగించే ప్రయత్నాలు ఎవే జరుగుతున్నాయి, పాపం దేవయాని ఆంటీకి అవేమీ తెలియడం లేదు అని చెప్పి మనీష ఆలోచిస్తూ ఉంటుంది. మిత్ర నువ్వు కూడా టెంపుల్కి వస్తున్నావా అంటే సంయుక్త గారు కండిషన్ పెట్టారు డాడ్, అందుకే టెంపుల్కి రావాల్సి వస్తుందని చెప్పి మిత్ర అంటాడు. సంయుక్త ఏంటి మిత్రకి హఠాత్తుగా అతుక్కుపోతుంది అని చెప్పి మనీష అనుకుంటూ ఉంటుంది. మిత్రాన్ని నా దగ్గర నుంచి లాగేసుకునేలా ఉంది సంయుక్త అని చెప్పి ఇంకా మనీష ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా లక్ష్మి, మనీష మీరు టెంపుల్కి రావట్లేదా అంటే నేను రాకపోతే దేవుడు ఫీల్ అయిపోడు, నేను కూడా వస్తాను అని చెప్పి మనీష అంటుంది. ఇందాక రానన్నావు అని అంటే నేను ఇప్పుడు రావాల్సి వస్తుంది, రావాల్సిన అవసరం కూడా ఉంది అని చెప్పి మనీష అంటుంది. లక్ష్మి తన మనసులో నాకు కావాల్సింది కూడా అదే అని చెప్పి అనుకుంటుంది. ఇంకా అందరూ కలిసి గుడికి బయలుదేరుతూ ఉంటారు. ఆగిపోయే పెళ్ళికి ఆకాశం అంతా పందిరి వేస్తున్నారు, బాగుంది అని చెప్పి మిత్ర అంటూ ఉంటే మాతో పాటు మీరు కూడా ఒక చెయ్యి వేస్తే అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుంది అని చెప్పి లక్ష్మి అంటుంది. చేతనైనంత ఖచ్చితంగా చేస్తానని చెప్పి మిత్ర అంటాడు. జాను కోసం చేస్తారా, జాను వాళ్ళ అక్క కోసం చేయరా అని చెప్పి లక్ష్మి అడుగుతుంది. ఏంటి మిత్ర గారు మిమ్మల్ని అడిగేది, జాను కోసమే అంటున్నారు, జాను వాళ్ళ అక్క కోసం చేయరా అని చెప్పి లక్ష్మి అంటుంది. లక్కీ ఏంటి జాను టీచర్ వాళ్ళ అక్క, ఈ విషయం గురించి నాకు తెలియదే, జాను టీచర్ మీకు అక్క కూడా ఉన్నారా చెప్పి అడుగుతుంటే లక్ష్మి ఇంకా అవును లక్కీ, జాను టీచర్కి ఒక లక్కీ ఉంది, తను చాలా ప్రేమగా చూసుకుంటుంది, తన భర్తని తన కుటుంబాన్ని కంటికి రెప్పలా చూసుకునే అక్క. నాన్న జాను టీచర్కి ఒక అక్క ఉన్న విషయం నాకు ఎందుకు చెప్పలేదని చెప్పి అడుగుతుంది లక్కీ మిత్రని. అందరి గురించి ఆలోచించి టైం వేస్ట్ చేసుకోకూడదని చెప్పి ఇంకా మిత్ర లక్కీతో అంటాడు. ఇంకా లక్ష్మి మాట్లాడుతుంటే సంయుక్త గారు ఆ టాపిక్ వదిలేస్తారా అని చెప్పి ఇంకా మిత్ర అంటాడు. ఇంకా లక్కీ మిత్ర ఫోన్ అడుగుతుంది. ఎందుకనంటే జున్నును కూడా టెంపుల్కి రమ్మంటాను, మీరంతా పెద్దవాళ్ళు, మీరు మాట్లాడుకునేది అర్థం కాదు, జున్ను ఉంటే నాకు టైం పాస్ అవుతుంది, ప్లీజ్ నాన్న జున్నుని రమ్మంటాను, ఒకసారి ఫోన్ ఇవ్వు అని చెప్పి ఇంకా మిత్రాన్ని అడుగుతుంది. ఇప్పుడు ఒక్కడే ఎలా వస్తాడు అని అంటే ఒంటరిగా ఎందుకు వస్తాడు, అర్జున్ అంకుల్ ఉంటారు కదా ఆయన తీసుకొస్తారు, నాన్న ఫోన్ ఇవ్వు అని చెప్పి ఇంకా లక్కీ అడుగుతుంది. మిత్ర ఫోన్ చేస్తున్నాడు ఏంటని చెప్పి ఇంకా ఫోన్ లిఫ్ట్ చేస్తే నేను అంకుల్ లక్కీని, మేమందరం టెంపుల్కి వెళ్తున్నాం, మీరు కూడా జున్నుని తీసుకొని టెంపుల్కి వచ్చేయండి. మేమెందుకు లక్కీ అంటే సరదాగా రండి ప్లీజ్ అంకుల్ అని చెప్పి బతిమాలుతుంది. నేను మిమ్మల్ని ఎప్పుడేం అడగలేదు కదా, రిక్వెస్ట్ చేస్తున్నాను కదా, రావచ్చు కదా అని చెప్పి అంటుంది. మీరు జున్ను వస్తే సరిపోదు, మీతో పాటు అమ్మను కూడా తీసుకురండి అని చెప్పి అనగానే ఇంకా లక్ష్మి, జాను, అర్జున్ వాళ్ళు ఒక్కసారిగా షాక్ అవుతారు. తనకి రావడం కుదరదు, లక్కీ బిజీగా ఉంది, అమ్మ కూడా రావాల్సిందే అని చెప్పి ఇంకా లక్కీ అంటుంది. అంకుల్ అమ్మని తీసుకొస్తున్నారు కదా అది అని చెప్పి అర్జున్ అంటూ ఉంటే, అంకుల్ మీరు కనుక ఆ అమ్మని తీసుకుని రాకపోతే నేను తీసిన ఫొటోస్ వీడియోస్ సోషల్ మీడియాలో పెట్టేస్తాను అని చెప్పి లక్కీ అంటుంది. ఆ మాట విని ఇంకా లక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇంకా జాను తన మనసులో అక్క ఫోటోలు బయటికి వస్తే ఇంకా జున్ను వాళ్ళ అమ్మ అక్క ఒక్కలే అని తెలిసిపోతుంది. ఇంకా లక్కీ చెప్పండి అంకుల్ ఆ ఫొటోస్ సోషల్ మీడియాలో అప్లోడ్ చేయమంటారా అని చెప్పి అంటుంది. లక్కీ అలా అనకూడదమ్మా, లక్ష్మి అమ్మ అలా చేస్తే బాధపడుతుంది తెలుసు కదా అని అంటే, మీరు టెంపుల్కి రాకపోతే నేను బాధపడతాను. ఇంకా లక్కీ ఆ ఫోన్ ఇటు ఇవ్వు, నేను అర్జున్ గారితో మాట్లాడతానని చెప్పి ఇంకా లక్ష్మి అంటుంది. ఇంకా సంయుక్త లాగా లక్ష్మి, అర్జున్ గారు మీరు జున్నుని జున్ను వాళ్ళ అమ్మని టెంపుల్కి తీసుకొని రావాలి అంతే అని చెప్పి అంటుంది. అర్జున్ గారు నేను చెప్పేది మీకు అర్థమవుతుందా అని చెప్పి ఇంకా లక్ష్మి అంటుంది. మీరు జున్నును జున్ను వాళ్ళ అమ్మగారిని తీసుకొని టెంపుల్కి రావాలి అంతే. నువ్వు ఆల్రెడీ అక్కడ సంయుక్తలాగా ఉన్నావు, మళ్ళీ లక్ష్మిలాగా ఎలా వస్తావు అని చెప్పి అర్జున్ అంటాడు. ఇంకా లక్ష్మి పర్వాలేదు రండి అని చెప్పి ఇంకా లక్ష్మి అంటుంది. ఇంకా అర్జున్ సరే మేము వస్తాం టెంపుల్కి అని చెప్పి అంటాడు. ఇంకా లక్ష్మి thank you so much Arjun గారు ఉంటాను అని చెప్పి ఇంకా ఫోన్ పెట్టేస్తుంది. జున్ను జున్ను వాళ్ళ మదర్ అర్జున్ గారు టెంపుల్కి వస్తున్నారు, హ్యాపీ అంటే చాలా హ్యాపీ అని చెప్పి లక్కీ అంటుంది. జున్ను నేను రెడీ అయ్యి వస్తాను అంటే సరే ఈలోపు నేను వర్క్ ఫినిష్ చేస్తాను అని చెప్పి అర్జున్ అంటాడు. వసుంధర మిత్ర వాళ్ళతో పాటు లక్ష్మి సంయుక్తలాగా ఉన్నప్పుడు మీతో గుడికి ఎలా వస్తుందని చెప్పి అంటే నాకు కూడా అర్థం కావట్లేదు అని చెప్పి అర్జున్ అంటాడు. ఓ పక్క లక్ష్మిలా ఓ పక్క సంయుక్తలా ఎలా మేనేజ్ చేస్తుందిరా అని చెప్పి ఇంకా వసుంధర అడుగుతుంది. Thank you for watching. Please subscribe my channel.